హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే నేను బెండకాయ పులుసు చేస్తున్నాను. దానికోసం అయితే నేను ఫస్ట్ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసి దీంట్లో వేస్తున్నాను. బెండకాయ పులుసు. ఇంకా ఈరోజైతే బెండకాయ పులుసు చేస్తున్నాను. మార్నింగ్ చపాతీ చేసేసాను టిఫిన్కి. ఇంకా మామూలుగా బెండకాయ ఫ్రై చేసి చారు చేద్దాం అనుకున్నాను. ఇంకా కాకపోతే పులుసే చేయాలి అనేసి అన్నారు ఇంట్లో, కాబట్టి బెండకాయ పులుసు చేస్తున్నాను. అలాగా కాస్త ఆవాలు, జీలకర్ర కూడా వేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎవరైతే చూస్తున్నారో కామెంట్ చేయండి. కాస్త పసుపు అయితే వేస్తున్నాను. అలాగే కాస్త మెంతి కూర కూడా వేస్తున్నాను. ఇంకా చాలామందికి చింతపండు పడదు అనేసి అంటుంటుంటారు. అలాంటి వాళ్ళ కోసం అయితే నేను ఒకరోజు ఒక చిన్న టిప్ లాంటివి చెప్తాను. ఏంటంటే మామూలుగా ఇలా నేను చింతపండు నానబెట్టుకున్నాను. ఇదిగోండి చింతపండు. దీన్ని పులుసు తీసుకున్న తర్వాత, రసం తీసుకున్న తర్వాత మనము ఈ తాలింపులో అయితే కాస్త ఇంగువ ఇంగువ పులుసు మరిగేటప్పుడు కాస్త బెల్లం ముక్క వేసుకుంటే మనకు పులుసు కూరలు తిన్నా కూడా అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఇది నాకు తెలిసిన నాకు తెలిసిన వాళ్ళు చెప్పారనమాట. పులుసు కూరలు తింటే పడట్లేదు అంటే ఇలా చేస్తే తింటే ఏమీ కాదు అనేసి చెప్పారు. సో నేను అప్పటి నుంచి అయితే ఇలా పులుసు కూరలు చేసినప్పుడు దాంట్లో కాస్త తాలింపులో ఇంగువ, కాస్త బెల్లం ముక్క వేస్తున్నాను. ఇలా అయితే మనం మెడిసిన్ అంటే కొంతమంది పులుపు తినొద్దు అంటుంటారు, అలా అలాంటి వాళ్ళు కూడా తినొచ్చు అంట.
రెండు బెండకాయలు అయితే చక్కగా వేగుతున్నాయి. చాలా చిన్నగా పెట్టుకున్నాను నేను. స్టీల్ పాత్ర చాలా చిన్నది, పొంగుద్ది అనేసి నేనైతే చిన్నగా పెట్టుకున్నాను. ఇందులో కరివేపాకు యాడ్ చేస్తాను. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎవరైనా చూస్తున్నారో లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, కరివేపాకు చెట్టు మీద తెచ్చి వేస్తున్నాను. చాలా చిన్న చెట్టు, అలాగే ఎగురు చాలా లేతగా ఉంది. ఈ పులుసు కూర కాబట్టి మనకి కరివేపాకు కంపల్సరీ వేయాల్సిందే. కాస్త టీ పెడుతున్నాను. ఇది చిన్న గిన్నె, దీంట్లో సరిపోదు కాబట్టి ఇంకా దీంట్లో కాస్త షుగర్ వేస్తున్నాను, అలాగే టీ పౌడర్ వేస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని కామెంట్ చేయండి.
మీలో ఎంతమందికి బెండకాయ పులుసు ఇష్టమో కామెంట్ చేయండి. కాస్త అల్లం పేస్ట్ వేస్తున్నాను. అలాగే మరిగేటప్పుడు నేను కొత్తిమీర వేస్తాను. చూడండి, బెండకాయలు అయితే వేగిపోయాయి. దీంట్లో కాస్త కొత్తిమీర వేస్తున్నాను. అలాగే పులుసు కూరలలో కొత్తిమీర కాడలు వేసుకుంటే చాలా బాగుంటుంది. చక్కగా మరిగితే ఆ ఫ్లేవర్ అంతా కూడా అందులోకి దిగుతాయి. ఇప్పుడు నేనైతే చింతపండు రసాన్ని నేను తీసుకుంటున్నాను. ఇంకొకటి దీనిలో ఒక రెండు టమాటోస్ కూడా వేస్తాను. అంటే పులుపు ఎక్కువగా కాకుండా ఇలా టమాటోస్ వేసుకుంటే ఏంటంటే ఈ పులుపు కూడా మనకు యాడ్ అవుతుంది. చింతపండు ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. రెండు టమాటోస్ ఇలా వేసుకుంటే సరిపోతుంది. చింతపండు రసాన్ని నేను ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను. ఈ టమాటోస్ మగ్గిన తర్వాత దాన్ని అంతా కూడా కలిపేసి కావలసినంత కారం వేసుకొని ఆ తర్వాత ఈ చింతపండు రసాన్ని అందులో వేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. ఈరోజైతే నేను బెండకాయ పులుసు చేస్తున్నాను. మీలో ఎంతమందికి బెండకాయ పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, టమాటాస్ అయితే మగ్గుతున్నాయి. ఆ తర్వాత అయితే నేను వీటిని స్మాష్ చేసేసి చక్కగా కలుపుకున్న తర్వాత కా కారం వేసుకున్న తర్వాత చింతపండు పులుసు అయితే యాడ్ చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, టమాటా అయితే కాస్త ఉడికిపోయింది. ఇంకాస్త ఉడికిన తర్వాత అయితే నేను సూప్ యాడ్ చేస్తాను రసాన్ని.
ఓకే ఫ్రెండ్స్, టమాటోస్ అయితే ఉడికిపోయాయి. సో నేనైతే ఇప్పుడు చింతపండు రసాన్ని వేస్తాను, అలాగే కారం వేస్తాను. స్మాష్ చేసుకొని చక్కగా టమాటోస్ని దీంట్లో కారం వేస్తున్నాను. రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. అన్నీ కూడా చక్కగా ఇలా కలుపుకొని ఆ తర్వాత ఈ చింతపండు రసాన్ని ఇందులో వేస్తున్నాను. ఇందులో సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
మనకు వాటర్ ఇంకా కావాలి అనుకుంటే మనం యాడ్ చేసుకోవచ్చు. చిక్కగా ఉండాలి అనుకుంటే కాస్త తక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా ముక్కలు కూడా చక్కగా మసిలి ఉప్పు కారాలు అన్నీ పట్టాయి కాబట్టి కాస్త ఎక్కువగా వేసుకుంటున్నాను. దీంట్లో కాస్త ధనియా పౌడర్, అలాగే కాస్త జీలకర్ర మెంతుల పౌడర్ వేస్తున్నాను. అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఉప్పు ఉందా లేదా అనేది కాస్త టేస్ట్ చూద్దాం. చాలా తక్కువగా ఉంది, అలాగే పులుపు కూడా చాలా తక్కువగా ఉంది. కాస్త బెల్లం ముక్క వేసుకుందాం దీంట్లో. చూడండి, కాస్త బెల్లం ముక్క అయితే నేను వేస్తున్నాను. ఎందుకంటే ఇది మెడిసిన్ వాడేవాళ్ళు ఆయుర్వేదం కానీ కొన్ని మెడిసిన్ వాడేవాళ్ళు పులుపులు తినొద్దు అంటారు కాబట్టి తాలింపులో ఇంగువ అలా బెల్లం ముక్క వేసుకుంటే అలా తినొచ్చు. చూడండి, చక్కగా బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి బెండకాయ పులుసు. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వంట చేస్తూనే తుడుచుకుంటే మనం సపరేట్గా దీనికి టైం కేటాయించాల్సిన అవసరం లేదు. చూడండి, చక్కగా మసులుతుంది.
పులుపు కాస్త తగ్గింది. మనకు ఇంకా కాస్త పులుపు కావాలి అనుకున్న వాళ్ళు ఈ చింతపండు దాంట్లో కాస్త వాటర్ వేసుకొని అయితే మనము వేసుకుంటే సరిపోతుంది. Okay friends, thank you for watching. Please subscribe my channel. ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. కాస్త మరిగితే మనకు పులుసు రెడీ అన్నమాట.